శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ జి ముత్యాలరావు గారి రచన కాకి చేసిన నేరం అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. బ్రహ్మదేవుడు భూమి ఆకాశాలను, భూమిపైన జీవరాశులను, నవధాన్యాలను సృష్టించిన అనంతరం మానవులు సుఖంగా బతకసాగారు. అయితే వారికి సృష్టిలో కొన్ని లోపాలు కనిపించాయి. ఋతువుల మార్పు వల్ల వారికి ఇబ్బందులు కలిగాయి. వారికి ఆహారంగా పనికి వచ్చే మొక్కలన్నీ ఏకసాలువి కావటం చేత, అంటే సంవత్సరం పాటు మాత్రమే ఉండటం చేత వాటిని ఏటా నాటవలసి వచ్చింది. మానవులలో వ్యత్యాసాలు ఏర్పడి కొందరు ధనికులై దరిద్రులను అణగదొక్కుతున్నారు. అందుచేత మానవులు బ్రహ్మ వద్దకు రాయబారం పంపదలచి అందుకుగాను కాకిని ఎన్నుకున్నారు. వారు కాకితో, ఓ కాకి, నీవు సృష్టికర్త వద్దకు వెళ్ళి ఈ విధంగా వరాలు తీసుకునిరా. ఇన్ని ఋతువులుండరాదు, ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉండాలి. వరదలు, వానలు, వంగుళ్ళు ఉండరాదు. ఒకసారి నాటిన మొక్కలు ఎల్లప్పుడూ కాయాలి. మానవులలో ధనిక బీద వ్యత్యాసాలు ఉండరాదు, అందరూ సమంగా ఉండాలి. ఈ విధంగా బ్రహ్మ వల్ల వరం తీసుకునిరా అన్నారు. ఆ ప్రకారమే కాకి ఎగిరి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదర్శనం చేసుకుని మానవుల కోరికలు ఎరిగించింది. బ్రహ్మ అంతా విని, ఈ కోరికలు సబబుగానే ఉన్నాయి. మానవులు కోరిన వరాలు నీకిచ్చేస్తున్నాను. నీవు వాటిని తీసుకుపోయి మానవులకే అందించు. మధ్యదారిలో ఎవరికైనా ఇచ్చేసి వాటిని వ్యర్థం చెయ్యకు. అలా చేస్తే అవి మానవులకు దక్కవు అన్నాడు. సంతోషంతోనూ గర్వంతోనూ పొంగిపోతూ కాకి బ్రహ్మ వద్ద సెలవు పుచ్చుకుని భూలోకానికి బయలుదేరింది. నేను ఎంత గొప్ప పుట్టుక పుట్టకపోతే మహత్తరమైన పని నా మీద పడుతుంది. సృష్టిలో కలిగిన లోపాలను సరిదిద్దే అద్భుతమైన వరాలు నా వద్ద ఉన్నాయి అనుకుంటూ అది ఆయాసం తీర్చుకోవటానికి ఒక రాతిపైన వాలింది. ఏం కాకిబావా, నీ ముఖం చూస్తే ఆనందంతో పొంగిపోతున్నట్టున్నావే, ఏమిటి విశేషం అని రాయి కాకిని అడిగింది. కానీ కాకి జవాబు చెప్పలేదు. కాకి జవాబు చెప్పకపోవటం చూసి, ఏం కాకిబావా, నేను పేదదాన్ననే కదా, నాతో మాట్లాడక బిగదీసుకున్నావు. నాకు ఇల్లా వాకిలా, తిండా బట్ట, వానకు తడిసి ఎండకు ఎండే నాతో నీవెందుకు మాట్లాడతావులే అని దెప్పింది రాయి. ఈ మాటలకు కాకి నొచ్చుకుని, చూడు రాయి, నేను బ్రహ్మ వద్ద నుంచి తెస్తున్న వరాలలో ఒకటి నీ కష్టాలన్నింటినీ కడతీర్చుతుంది. భూమిపైన ఇక ముందు ఇన్ని ఋతువులుండవు. ఎప్పుడూ ఒకే ఋతువు ఉంటుంది, వసంత ఋతువు. ఇక నిన్ను ఎండ, వాన, చలి బాధించబోవు అన్నది.
బ్రహ్మ ఇచ్చిన ఆ వరం కాస్త రాతికి దక్కింది. అందుచేతనే ఆనాటి నుంచి ఈనాటి వరకు అవి చలికి వణకవు, వాటికి ఉక్కపోయదు, జలుబు చేయదు. ఆ తరువాత కాకి రెక్కలు ఆడించి ఎగురుతూ వెళ్ళి వెళ్ళి ఒక మొక్కపైన వాలింది. ఏం కాకి బావా, ఏదో గొప్ప పని మీద వెళుతున్నట్లున్నావే, ఏమిటి విశేషం అన్నది మొక్క. కాకి జవాబు చెప్పలేదు. స్నేహితుడివి కదా అని పలకరిస్తే ఎందుకు నాయనా అంత గర్వం? ఏడాది తిరిగేసరికల్లా చచ్చిపోతాననా? స్నేహం ప్రధానం కానీ ఆయువు ప్రధానం కాదు, ఏమనుకున్నావో అన్నది మొక్క. ఈ మాటకు కాకి నొచ్చుకుని, చూడు మొక్క, నేను బ్రహ్మ వద్ద నుంచి నీకు పనికి వచ్చే వరం ఒకటి తెస్తున్నాను. ఇంక ముందు నీకు ఏకసాలు జీవితం ఉండదు. చాలా కాలం బతికి బతికినన్నాళ్ళు పూస్తావు కాస్తావు అన్నది. ఆ వరం కాస్త ఆ మొక్కకు దక్కింది. అది కాలక్రమాన చెట్టయ్యింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చెట్లు ఒకసారి నాటితే చాలా ఏళ్లపాటు జీవించి పూలు కాయలు ఇస్తున్నాయి. కాకికి ఇప్పుడేం చెయ్యాలో తోచలేదు. బ్రహ్మదేవుడిచ్చిన వరాలలో ముఖ్యమైనవి రెండు పోయాయి. ఈ సంగతి చెప్పినట్లయితే మానవులు తనను బతకనివ్వరు. అందుచేత మిగిలిన వరం తనకే ఉంచుకుని కాకి మానవులతో, బ్రహ్మదేవుడు వరాలివ్వలేదు, తాను చేసిన సృష్టి బాగానే ఉన్నదన్నాడు అని అబద్ధం చెప్పింది. ఈ సంగతి తెలియగానే కాకిని బ్రహ్మ క్షుద్రజీవి కమ్మని శపించాడు. అందుచేత కాకులలో ఈనాటికి వ్యత్యాసం లేకపోయినప్పటికీ అవి క్షుద్రజీవులుగా బతుకుతున్నాయి. వాటిని చూసి మనుషులు అసహ్యపడతారు. వాటిని ఎవరూ పెంచరు. వాటిలో ఒక్క మంచి లక్షణమైనా ఉన్నట్లు ఎవరూ చెప్పుకోరు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక చిన్న కథ, ఉత్తమ వైద్యుడు. ఒక నగరంలో ఒక ప్రసిద్ధుడైన వైద్యుడుండేవాడు. ఆయన చేసిన అద్భుతమైన చికిత్సలను గురించి జనం తెగ చెప్పుకునేవారు. ఆయన చాలా డబ్బు గడించాడు. ఒకనాడు ఆయన మిత్రులు కొందరు మెచ్చుకోసాగారు. ఆయన వారితో, మీకొక రహస్యం చెప్పనా? నేను నిజంగా అధమరకం వైద్యుణ్ణి అన్నాడు. మిత్రులు నిర్ఘాంతపోయి, అది ఎన్నటికీ నిజం కాదు, ఆ మాట ఈ ఊళ్ళో ఎవరూ నమ్మరు అన్నారు. కానీ వాస్తవం అన్నాడు వైద్యుడు. వినండి, మేము ముగ్గురం అన్నదమ్ములం, ముగ్గురము వైద్యులమే. మా పెద్దన్న ఉత్తమ వైద్యుడు. ఆయన రాబోయే రోగాలను ముందుగానే గుర్తించి ఆహారం మార్చి రోగాలు రాకుండా చేయగలిగినవాడు. ఆయన వైద్యుడన్న విషయం కూడా ప్రజలకు తెలియదు. మా రెండో అన్న మధ్యమ తరగతి వైద్యుడు. ఆయన రోగాన్ని అంకురంలోనే గుర్తించి నిర్మూలించేవాడు. అందుచేత ఆయన చిన్న రోగాలు కుదర్చగలడని జనం గుర్తించారు. పోతే నేను అధమ తరగతికి చెందిన వైద్యుణ్ణి. రోగం ముదిరిన దాకా రోగ నిదానం చెయ్యలేను. ఆ తరువాత అంతులేని కషాయాలు, కుప్పెకట్లు, మాత్రలు గుప్పించి రోగంతో హోరాహోరీ యుద్ధం చేసి ఎలాగో నెగ్గుతాను. రోగం మరీ ముదిరి మందులతో నయం కాకపోతే శస్త్రచికిత్సలు కూడా చేస్తాను. అందుకే గొప్ప వైద్యుడని నాకు పేరు వచ్చింది అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం.
మరొక చిన్న కథ రాజధర్మం. పూర్వం ఒక ధర్మనిరతుడైన రాజుండేవాడు. ఒకనాటి రాత్రి ఆయనకు ఆరుబయలులో మంట కనిపించింది. ఆయన దగ్గరకు వెళ్ళి చూసేసరికి ఒక పేద స్త్రీ పొయ్యి మీద చట్టిలో నీరు కాయటం కనిపించింది. సమీపంలోనే బక్కచిక్కిన పిల్లలు ఇద్దరున్నారు. ఎవరు నువ్వు? ఈ రాత్రి వేళ నీరు కాస్తున్నావెందుకు అని రాజు ఆ స్త్రీని అడిగాడు. ఏం చేసేది నాయనా, చలికాలం, నా బిడ్డలకు ఇంత గంజి అయినా లేదు, అందుచేత వాళ్లకు తాగించటానికి నీరు కాస్తున్నాను. ఈ దేశం ఏలే రాజును చిత్రగుప్తుడు మా కష్టాలను గురించి సంజాయిషీ అడగడా అన్నదామె. నువ్వు నీ పిల్లలు పడే కష్టాలు రాజుకు ఎలా తెలియాలి అన్నాడు రాజు. అంత తెలుసుకోలేనివాడు రాజెందుకు కావాలి అన్నదామె. రాజు మారు మాట్లాడక తన వెంట ఉన్న నౌకరుతో సహా ఇంటికి వచ్చి ఒక బియ్యం మూట తెప్పించి నౌకరుతో, ఒరే దీన్ని నా నెత్తి మీదికి ఎత్తు, ఆ పేదరాలికి ఇచ్చి వద్దాం అన్నాడు. నేను మోసుకొస్తాను మహారాజా అన్నాడు నౌకరు. రేపు నా పాపాలన్నింటినీ కూడా నువ్వే మోస్తావుట్రా అని రాజు నౌకరును అడిగాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.